మీకు 8000లో బెస్ట్ 5G phone కావాలా? అయితే ఇది చూడు.
పద.
This is the box. Box open చేస్తే దొరికేవి ఇవే. అంటే user manual, OTG cable, SIM ejecting pin, ఇంకా ఫోన్ ఉంది. ఇప్పుడు మార్కెట్ లో ఉన్న ఈ 10,000 11,000 ఫోన్స్ కన్నా బెస్ట్ ఫీచర్స్ దీంట్లో ఉన్నాయి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
పవర్ఫుల్ డైమెన్సిటీ 6300 తో ఫోన్ స్పీడ్ గా ఉంది. అంటే దీంట్లో మీరు గేమింగ్ కూడా చేయొచ్చు. ఇంకా 90 Hz refresh rate తో 6.7 ఇంచెస్ లార్జ్ డిస్ప్లే లో మీకు నచ్చిన మూవీస్ చూసుకోవచ్చు. ఈ ప్రైస్ లో ఎవ్వరు ఇవ్వని విధంగా 25 watts fast charging support తో 5000 mAh battery ఉంది. నిశ్చింతగా రోజు మొత్తం వాడుకోవచ్చు. ఫొటోస్ తీయడానికి సింగిల్ కెమెరా కాకుండా డ్యూయల్ కెమెరా ఇచ్చారు. వీటితో ఫొటోస్ బాగొస్తున్నాయి. అలాగే 8 MP selfie camera మీ అందమైన ముఖాన్ని చక్కగా తీస్తుంది.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను?
ఇంకా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఈజీగా యూజ్ చేసే One UI 7 based Android 15 ఉంది. 8000కి శాంసంగ్ ఇచ్చిన ఫీచర్స్ వేరే ఏ ఫోన్ ఇవ్వదు. 4 years OS and security updates ఇస్తుంది. మీ ఫోన్ లో సిగ్నల్ బాగుండాలని 12 5G bands, calls కోసం వాయిస్ ఫోకస్ ఫీచర్, సెక్యూరిటీ కోసం lock security and secure folder ఉన్నాయి. ఇవన్నీ ఫీచర్స్ ఈ ఫోన్ లో తప్పించి వేరే ఏ ఫోన్ లో ఉండవు.
Correct sir.
ఇప్పటి వరకు ఏ శాంసంగ్ ఫోన్ లో లేని విధంగా కొత్త డిజైన్ తో వస్తుంది. చూడ్డానికి చాలా బాగుంది. దీంట్లో SD card వేసుకోవచ్చు, మీ వైర్ ఇయర్ ఫోన్స్ ని పెట్టుకోవచ్చు, ఇంకా FM కూడా వినొచ్చు.
Good morning, Hyderabad.
మరి ఏంటి ఆ ఫోన్ అంటే ఇదే Samsung Galaxy F06 5G smart phone. 4 GB and 128 GB Flipkart Bonanza sale లో 7999 కి దొరుకుతుంది.
ఇదే కావాలి.
మరి ఇంకేంటి ఆలస్యం, లింక్ ఇన్ బయో, ఇప్పుడే బై చేసేయ్.
మరి లేట్ ఎందుకు కానీ.